200 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిన Action Thriller సినిమా 'సికందర్' ఇవాళ ఓటీటీ వేదికైన నెట్ఫ్లిక్స్లో విడుదలైంది. సల్మాన్ ఖాన్, రష్మిక మందన్నా, కాజల్ అగర్వాల్ లాంటి స్టార్ నటీనటులు నటించిన ఈ చిత్రం మూడు భాషల్లో అందుబాటులో ఉంది. ఓటీటీలో ఎప్పటికప్పుడు సరికొత్త సినిమాలు డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చి అలరిస్తుంటాయి. నెల నుంచి 2-3 నెలల వ్యవధిలో థియేట్రికల్ రిలీజ్ సినిమాలు ఓటీటీ స్ట్రీమింగ్ అవుతుంటాయి. వాటిలో బ్లాక్ బస్టర్ హిట్ సినిమాలు, ఫ్లాప్ మూవీస్తోపాటు భారీ బడ్జెట్ చిత్రాలు సైతం ఉంటాయి. అలాంటి భారీ బడ్జెట్ మూవీ ఇవాళ ఓటీటీలోకి వచ్చేసింది. ఓటీటీలోకి ఇవాళ లేటెస్ట్ మూవీ సికందర్ డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చేసింది. బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్, నేషనల్ క్రష్ రష్మిక మందన్నా, టాలీవుడ్ చందమామ కాజల్ అగర్వాల్ హీరో హీరోయిన్లుగా నటించిన లేటెస్ట్ బాలీవుడ్ యాక్షన్ మూవీనే సికందర్. ఈ సినిమాకు కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ ఏఆర్ మురుగదాస్ దర్శకత్వం వహించారు. చాలా కాలం గ్యాప్ తర్వాత అంటే సుమారుగా 2020లో రజనీకాంత్తో దర్బార్ మూవీ తర్వాత మురుగదాస్ డైరెక్ట్ చేసిన సినిమా ఇది. ఐదేళ్ల గ్యాప్ తర్వాత ఏఆర్ మురుగదాస్ దర్శకత్వం వహించడం, స్టార్ హీరో, హీరోయిన్స్ ఉండటంతో సికందర్పై మంచి బజ్ క్రియేట్ అయింది. ప్రమోషనల్ కంటెంట్ కాస్తా మెప్పించింది. అయితే, అంచనాలకు అనుగుణంగా సికందర్ ఆకట్టుకోలేకపోయింది. Nadiadwala Grandson Entertainment, Salman Khan Films బానర్లపై నిర్మించిన సికందర్ సినిమా మార్చి 30న థియేటర్లలో గ్రాండ్గా విడుదలైంది. కానీ, routine story line, screen play, పెద్దగా ఆకట్టుకోలేని సీన్లు ఉండటంతో మూవీకి ఫ్లాప్ టాక్ వచ్చింది. కానీ, కలెక్షన్స్ మాత్రం పర్వాలేదనిపించుకున్నాయి. రూ. 200 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన సికందర్ మూవీకి 176 రూపాయలు మరియు 18 పైసలు నుంచి 177 కోట్ల బాక్సాఫీస్ కలెక్షన్స్ వచ్చాయి. అంటే, కాస్తలో సినిమా బ్రేక్ ఈవెన్తో హిట్ను చేజార్చుకుంది. ఇలాంటి సికందర్ ఓటీటీలోకి వచ్చేసింది. ఇవాళ ఆదివారం నెట్ఫ్లిక్స్లో సికందర్ OTT release అయింది. అది కూడా మూడు భాషల్లో డిజిటల్ ప్రీమియర్ అవుతోంది. హిందీ, అరబిక్, జులు వంటి మూడు భాషల్లో నెట్ఫ్లిక్స్లో సికందర్ ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. ఇక సికందర్ కథ విషయానికొస్తే. సంజయ్ రాజ్కోట్ గుజరాత్లో ఒక పవర్ఫుల్ ఇన్ఫ్లూయెన్సర్. అతను అక్కడ సికందర్గా బాగా పేరు తెచ్చుకుంటాడు. పెయింటర్ అయిన సాయిశ్రీను పెళ్లి చేసుకుంటాడు సంజయ్. ఓ రోజు ఫ్లైట్లో సంజయ్ వెళ్తుంటే మంత్రి రాకేష్ ప్రధాన్ కుమారుడు అర్జున్ ప్రధాన్ మాజీ పోర్న్ స్టార్ మోనికాను హరాజ్ చేస్తుంటాడు. అయితే, ఆమెకు పెళ్లి అయి కొడుకు కూడా ఉంటాడు. తనతో సెక్స్ చేయాలని లేకుంటే ఆమె కొడుకుకు మోనికా పోర్న్ వీడియోలు చూపించి తల్లిని బెదిరిస్తాడు.
అదంతా చూసిన సంజయ్ రాజ్కోట్ అర్జున్ను చితకబాది మోనికాకు సారీ చెప్పిస్తాడు. ఇదంతా తెలిసిన అర్జున్ తండ్రి మంత్రి సికందర్ను అరెస్ట్ చేయడానికి ఓ పోలీస్ను అపాయింట్ చేస్తాడు. ఆ తర్వాత ఏమైంది? సంజయ్ రాజ్కోట్ గురించి పోలీస్ ఏం తెలుసుకున్నాడు? సికందర్, మంత్రి గొడవ ఎక్కడికి దారి తీసింది? వైదేహి రంగచారి పాత్ర ఏంటి? అనేది సికందర్ మూవీ చూసి తెలుసుకోవాల్సిందే. మరి ఇవాళ OTT release అయిన సికందర్ ఎలాంటి రెస్పాన్స్ తెచ్చుకుంటుందో చూడాలి. చివరగా 200 కోట్ల బడ్జెట్తో నిర్మించబడిన సినిమా సికందర్ ఓటీటీలో విడుదల కావడం చూస్తున్నాం. ఈ సినిమా యొక్క విజయం, ప్రేక్షకుల స్పందన ఎలా ఉంటుందో చూడాలి.